అసలు అందుబాటులో లేవు.
బాధుడే బాధుడా అంతా
బాధుడే. గత పరిపాలన కంటే ఇప్పుడు ఎక్కువ బాధుడు. అంటే రాజుగారు బాగుండాలిగా పరిపాలన. అది అసలు మంచి పరిపాలన లేదు.
మీ రాజుగారు బాగాలేదా?
సో
ఆ పరిపాలన అందేవాళ్ళు. మరి మా రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి. పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి.
ఉంటే మన చేతుల్లో ఉంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు తప్పకుండా బాగుంటుంది, తప్పకుండా బాగుంటుంది.
అది పిల్లల భవిష్యత్తు బాగుంటుందని. ఇప్పుడు మాకు లేకపోయినా చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి.
అవును,
మరి పొలాలు ఇచ్చి వాళ్ళు కూడా ఉసూరు మాట.
మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా, మీరు ఎంత కష్టపడకూడదు.
లేనప్పుడు ఏం చేస్తాం?
అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి.
కౌలు కూడా వెళ్ళిపోతుంటే కౌలు డబ్బులు కూడా వెళ్ళిపోతాయి.
మీ పిల్లలు ఎంతమంది అమ్మా ఇక్కడే ఉన్నారా?
ఇద్దరు
వేరే
ఇంటికాడ
అంటే జాబులు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి?
ఈ ఊరే.
ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు?
పొలం పని, కూరగాయలు అమ్ముకుంటారు.
ఓకే ఓకే, ఏమైనా చదువుకున్నారా వాళ్ళు? చదువుకున్న జాబులు దొరకట్లేవా అమ్మా?
వాళ్ళకి ఆటో తోలుతాడు ఒక అబ్బాయి, ఒక అబ్బాయి కూరగాయలు అమ్ముతాడు.
ఉంటే అసలు ఈ కోటా బియ్యం కాసి పడే మాట కాదనుకో. మరి అవి లేకేగా వీటి మీద ఆధారపడుతుంది.
అస్సలు కాదు. అదే
మరి పని లేక మా పిల్లలకి ఏం లేక నా వరద ఏదో కలుపుతున్నాడు మందులు, మందు తాగేస్తున్నారు, పండుకుంటున్నారు. ఇంట్లో ఆడవాళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలా? వాడి మీద పడి ఏడవాలా ఎదవల మీద?
చాలా కష్టం, చాలా కష్టం అండి. మీరు చాలా కష్టపడుతున్నారు. కొన్ని నెలలు ఆగండి, అంత బాగానే ఉంటుందమ్మా. ఇక్కడి నుంచేనా అండి? మీదేనా? నేను పట్టుకోగలుగుతానా? రండి రండి. ఏమండి మొయ్యలేనా?
మొయ్యలేరు మొయ్యలేరు.
ఎందుకు, ఎన్ని కేజీలు ఉంటుంది?
చూడండి చూడండి.
చూడండి, బాగానే పట్టుకున్నా.
నా ఇంకో దడ్డు.
బాగా పెంచుతున్నారండి, చాలా బాగా పెంచుతున్నారు. ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? చాలా ఉన్నాయా? Okay, good good. మా ఇల్లు కూడా ఇక్కడే కదండి,
ఇక్కడే ఇల్లుంది, ఉండవల్లే కదా, ఉండవల్లేగా.
పక్కనే ఇల్లు. రోజు రాగలుగుతా నేను.
సరే అమ్మా,
రండి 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 అందరూ
చెయ్యండి అమ్మా.
రండి రండి. పిల్లలు పిల్లలు మీరు ముందుకు రండి, రండి రండి, ముందుకు రండి పిల్లలు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.